హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను యాక్చువల్గా ఈ వీడియోలో ఇప్పుడు బీడ్స్ ట్రెండ్ కదండి, బీడ్స్ జ్యువెలరీ అనేది, అది ఎలా మనం మేక్ చేసుకోవాలి అన్నది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. నేనైతే ఇలా సింపుల్గా సింగిల్ లైన్ చేశాను. నెక్స్ట్ వీడియోలో డబల్ లైన్ కూడా చేస్తాను. ఎవరికైతే డబుల్ లైన్ కావాలో, ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళకి నాకు కామెంట్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చేస్తాను. సో దీనికి నేను ఒక బీడ్స్ లైన్ తీసుకున్నాను అండ్ locket గా దీన్ని యూజ్ చేస్తున్నాను. గ్రీన్ కలర్ కింద హ్యాంగింగ్స్ లాగా అవి తీసుకున్నానండి. ఇవన్నీ కూడా నేను రెడీమేడ్ విడిగా కొని నేను జ్యువెలరీ అనేది బీడ్స్ జ్యువెలరీ అనేది మేక్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, చాలామంది ఏం చేస్తారంటే మెయిన్ మిస్టేకు ఈ సూదులు ఉంటాయి కదండి, చిన్న సూదులు, వాటితో చేస్తూ ఉంటారు. దాంతో గుచ్చి లేదంటే ఒక్కొక్కటి సింగిల్గా గుచ్చి అలా చేస్తూ ఉంటారు. బట్ అలా కాకుండా నేను ఈ వీడియోలో చాలా సింపుల్గా మీరు ఎలాగా డిజైన్ చేసుకోవచ్చు అనేది నేను మీకు చూపిస్తాను. కొంచెం పేషెన్సీతో చేసుకోవాలి. చేసుకుంటే కనుక టెన్ మినిట్స్లోనే మనకి రెడీ అయిపోతుంది చైన్ అనేది. ఇదే కాదు, మీకు వేరే ఏదైనా సరే మనకి క్రియేటివిటీ ఉండాలి. అంటే ఇప్పుడు మనం ఏదో ఒకటి ఫోటో చూసి మీకు ఎలా కావాలి మోడల్ చూసుకుని దాన్ని బట్టి మనం క్రియేట్ చేసుకోవాలన్నమాట. దీనికి ఏమి మనము ఇలాగే చేయాలి, ఇలాగే పెట్టాలి, ఇన్ని బీడ్సే పెట్టాలి అని ఏమీ లేదండి. అంతా మీ క్రియేటివిటీ అంతే. సో ఇప్పుడు నేను ఫస్ట్ దీనికి దారం తీసుకుంటున్నాను. అది దీనికి స్పెషల్గా ఇది ఉంటుంది కదండి, నైలాన్ థ్రెడ్ ఉంటుంది కదా, సో ఆ థ్రెడ్ తీసుకున్నాను. వైర్తో అయితే యూజ్ చేయకూడదండి. చాలామంది వైర్తో చేస్తూ ఉంటారు. వైర్తో చేస్తే ఏమవుతుందంటే ఇలా లెగిసిపోయినట్టు ఉంటుందన్నమాట నెక్కి. సో దీనికి థ్రెడ్డే బెస్ట్. థ్రెడ్ కట్ చేసుకుని మనకి ఎంత హైట్ కావాలో అంతకంటే కొంచెం ఎగస్ట్రా కట్ చేసుకోండి. కట్ చేసుకుని సో ఇప్పుడు నేను ఇక్కడ ఇది బెల్లం ముక్కలా ఉంది కదా, అది ఏంటి అంటే మైనం అనమాట. మనకి కిరాణా స్టోర్స్లో దొరుకుతుంది. దానికి మనం రాసుకున్నామంటే అది ఒక స్టిక్ లాగా, అంటే సూదిలాగే వస్తుంది అనమాట. ఈ సూది పెట్టుకుంటే ఏమవుతుందంటే అలా పెట్టుకుని ట్రై చేయొచ్చు, బట్ ఏంటి అంటే ఒక్కొక్కటి ఇలా గుచ్చి అలా చేస్తూ ఉండాలి. బట్ నేను ఇక్కడ చూపించేది ఏంటంటే ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మనం ఆల్రెడీ మనకి ఉన్న బీడ్స్ ఖచ్చితంగా ఏదో ఒక థ్రెడ్కే ఉంటాయి, అవేం విడిగా ఉండవు కదండి. సో ఆ థ్రెడ్కి మనము దాన్ని ఓపెన్ చేసుకుని వాడు ఇచ్చిన ముడి ఓపెన్ చేసుకుని దీనికి అటాచ్ చేసుకుని మనము ఇలాగ దానికి ఈ లైన్ నుంచి ఆ లైన్కి మనము వేసుకోవచ్చు అనమాట. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. బట్ నీడిల్ అయితే అలా కుదరదు కదండి, ఖచ్చితంగా ఇవి తీసి దానికి ఎక్కించాలి. సో చాలా టైం టేక్ అవుతుంది. మీకు ఏదైనా పెద్ద బీడ్స్ ఉన్నాయి, ఎక్కువ ఆ డిజైన్ లేదు అంటే కనుక అలా ట్రై చేయొచ్చు. బట్ మీకు ఏదైనా డిజైన్ ఎక్కువ కావాలి, త్రీ ఫోర్ లైన్స్ అయినా సరే త్రీ ఫోర్ సూదులు పెట్టుకుని చేస్తున్నారు కొంతమంది అయితే, అదైతే రాంగ్ అండి. ఇలా అయితే ఈజీ అనమాట. సో నేను నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను చాలా జ్యువెలరీ చైన్స్ అనేవి మేక్ చేశాను. సో చూసారు కదా, ఇప్పుడు మనము దాన్ని ఇలా షార్ప్గా ఒక నీడిలాగా వస్తుంది చేస్తే మనము. సో దాన్ని దీనికి అటాచ్ చేసేయాలి. అటాచ్ చేస్తే ఒకే లైన్లో అయిపోతుంది. అప్పుడు దీని నుంచి మనకి ఎన్ని బీడ్స్ కావాలన్నది ఈ ఈ ఈ థ్రెడ్ నుంచి ఆ థ్రెడ్కి మనం జరిపేసుకోవడమే. చూసారు కదా, అలాగా స్లోగా జరుపుకోవాలి.
అలా స్లోగా జరుపుకుంటే కనుక మనకి ఇటు ఇటు పక్కకి వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి బ్యాక్కి ఎంత కావాలో నేను చూసుకుని ఆ తర్వాత నేను ఈ స్టోన్ మధ్య మధ్యలో వేసే బీడ్స్ లాంటివి తీసుకున్నాను అనమాట. సో నేను నెక్ పెట్టుకుని చూసుకుంటున్నాను నాకు ఎంత హైట్ వరకు కావాలి అన్నది, బ్యాక్ ఎంత ఎంత వెళ్తాయి అన్నది. సో దాన్ని బట్టి నేను క్రియేట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఆ తర్వాత మళ్ళీ ఆ మనం ఏదైతే జాయిన్ చేసామో దాన్ని తీసేయాలి. తీసేసి మళ్ళీ నేను ఇప్పుడు ఏం చేశానంటే ఇటుపక్క లైన్ ఉన్నది కదండి, సో అది ఇది నేను అటాచ్ చేసేసాను. ఇటు కావాలంటే ఇటు, అటు కావాలంటే అటు, రెండు వైపులా చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో ఇప్పుడు నేను ఒక అదేంటిది స్టోన్ బీడ్ వేసుకున్నానండి. ఫస్ట్ ఇటువైపు నేను ఇటు ఇది ఇలాగే అటాచ్ చేసేసి అలా ఉంచేసాను. ఉంచేసేసి ఇటు సైడు నేను రెండు అంటే రెండు వైపులా రెండు జాయింట్ చేసుకున్నాం అనుకోండి, హాఫ్ ఇటు చేసుకోవచ్చు, హాఫ్ అటు చేసుకోవచ్చు, అలాగా చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. నేను అటు కూడా నేను జాయింట్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఒక నేను స్టోన్ బీడ్ వేసుకున్నాను. వేసుకుని నేను ఇలాగా ఇప్పుడు అటు సైడ్ జాయింట్ చేసేస్తున్నాను. లేదు అది అలాగే ఉంచేసి ఇటు సైడే ఓపెన్ చేసి మళ్ళీ పెట్టుకుని చేసుకోవచ్చు. నేను మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మళ్ళీ మనం మైనం తీసుకుని ఆ రెండు అటాచ్ చేసుకుని ఎడ్జెస్ ఏదైనా అంటే కొంచెం అటు ఇటుగా ఎగుడు దిగుడుగా ఉన్నా సరే మీరు చూసుకుని వాటిని కొద్దిగా కట్ చేసుకుని అటాచ్ చేయండి. ఇటువైపు ఇప్పుడు మనము సేమ్ అటువైపు ఎలా ఉంది ఇటువైపు కూడా సేమ్ అలా ఉండే షార్ప్గా ఉండేలాగా చేసుకోండి. ఆ రెండింటికి మైనం పెట్టి మనం అటాచ్ చేసుకుంటే జాయింట్ అయిపోతుంది. నేను ఏం చేశానంటే ఇక్కడ పైన ఒక ట్వంటీ తీసుకున్నాను, ట్వంటీ సిక్స్టీన్ అలా తీసుకున్నాను. సిక్స్టీన్ ఇటు బ్యాక్ నెక్కి సిక్స్టీన్, ఇటువైపు కుడి చేతి వైపు సిక్స్టీన్, ఎడం చేతి వైపు సిక్స్టీన్ తీసుకుని సో అందులో నేను హాఫ్ అంటే ఎయిట్ బీడ్స్కి ఒకసారి నేను ఈ స్టోన్ బీడ్ వేస్తున్నాను అనమాట. చూసారు కదండి, అటాచ్ అయిపోయింది కదా. ఇప్పుడు అటువైపు కూడా మనకి బీడ్స్ వచ్చేసాయి. అదిగోండి బీడ్స్ అయితే వచ్చేసాయి. నేను ఎయిట్ కౌంట్ చేసుకుని ఇటువైపు వేసేసాను. ఆ తర్వాత మళ్ళీ నేను దాన్ని ఓపెన్ చేసేసి ఇంకొక బీడ్ స్టోన్ది వేసుకున్నాను. అలాగే మొత్తం లైన్ అంతా కూడా చేసుకోవాలి. కరెక్ట్గా లైన్ మనం పెట్టుకుని అది నేను పెట్టి చూపిస్తున్నాను చూసారా, అలా అంతవరకు కరెక్ట్గా మిడిల్ పార్ట్ అంటే ఎక్కడి వరకు మనకు కావాలని చూసుకుని మిడిల్లోకి మనం కరెక్ట్గా locket అనేది హ్యాంగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మళ్ళీ దాన్ని జాయిన్ చేస్తున్నాను. యాక్చువల్గా ఫస్ట్ టూ టైమ్స్ కొద్దిగా అది కొంచెం అంటే ఇది విడివిడిగా ఉంటాయి కదండి థ్రెడ్స్ అనేది, కొద్దిగా కష్టం అవుద్ది. బట్ తర్వాత ఇంకా మనకి ప్రాసెస్ చేసే కొద్దీ కూడా చాలా ఫాస్ట్గా స్టిక్ అయిపోతుంది. అండ్ సో నేను ఒకటి ఇది స్టోన్స్ వేసుకున్నాను కదండి, సో మధ్యలో మళ్ళీ నేను అటాచ్ చేశాను. అటాచ్ చేసి ఇంకొక ఎయిట్ green beads నేను దానికి ఇటువైపు పంపిస్తున్నాను అనమాట.
సో చూసారు కదండి, అలాగ మనము ఇటువైపుకి వేసేసుకోవచ్చు. మీకు ఇప్పుడు నేను మధ్యలో వేస్తాను కాబట్టి అంత టైం పడుతుంది. లేదు మీకు locket ఒకటే ఇంకేం అక్కర్లేదంటే కనుక ఫైవ్ మినిట్స్ అంటే ఫైవ్ మినిట్స్లో మీరు చేసేసుకోవచ్చు. మొత్తము ఇలాగ స్టిక్ చేసుకుని ఆ రెండు జాయింట్ చేసుకుంటే కనుక మొత్తం బీడ్స్ అన్నీ కూడా మూవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ sugar beads గుట్ట పూసలుగా గుట్టల్లాగా అలా పెడుతున్నారు కదండి ఫుల్గా గుత్తుగా, వాటికి ఏం చేస్తారు వాళ్ళు, జస్ట్ ఒకటి locket అటాచ్ చేస్తారు. అటాచ్ చేసి మొత్తం అన్నీ కూడా ఆ sugar beads అన్నీ కూడా ఇలాగ థ్రెడ్స్ యాడ్ చేసుకుని అందులోకి ఈ థ్రెడ్ నుంచి ఆ థ్రెడ్లోకి మూవ్ చేసేస్తారు. లేదు వాటికే థ్రెడ్ ఉన్నది బాగానే ఉందంటే కనుక దానికే మనము యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది నేను తీసుకున్నది అది లైన్ ఉంది కదండి గ్రీన్ బీడ్స్ది, ఆ థ్రెడ్ అంతా బాగానే ఉంది. బట్ నేను మిడిల్లో ఇవి వెయ్యాలనుకున్నాను కాబట్టి నేను ఇదంతా చేస్తున్నాను. లేదు మీకు locket ఒక్కటి కావాలి అంటే కనుక మీరు సేమ్ ఒక థ్రెడ్ తీసుకుని ఒక హాఫ్ ఒక లైన్లోకి పంపించి ఈ locket వేసేసుకుని మొత్తం అందులో జాయిన్ చేసుకుని హుక్స్ అవి పెట్టేసుకోవచ్చు. సో నేను ఇలాగ మిడిల్లో మొత్తం లైన్ అంతా వెయ్యాలనుకున్నాను కాబట్టి ఇదంతా చేస్తున్నాను అనమాట. బట్ టైం టేకింగ్ అయితే అస్సలు కాదండి. నీడిల్తో కంటే ఇదే మనకి ఈజీగా అవుతుంది అనమాట. నీడిల్తో ఏమవుతుందంటే మనము దీని నుంచి అన్నీ విడదీసి పెట్టుకుని ఒక్కొక్కటి మనము వేసుకోవాలి. బట్ ఇక్కడ ఏంటి అంటే మనకి దానికే ఉంటాయి, జస్ట్ మనం అటాచ్ చేసుకోవడమే. మనము చేసే కొద్దీ కూడా అది చాలా ఫాస్ట్గా అయిపోద్ది అనమాట అటాచ్ అనేది. చూసారు కదండి, నేను ఒక ఒక వన్ సైడ్ అయితే ఫిల్ చేశాను. సో ఫిల్ చేసాక నేను ఇప్పుడు ఇటు సైడ్ locket వేసుకుంటున్నాను. మిడిల్లోకి locket వేసుకుని ఇటు సైడ్ కూడా నేను ఫిల్ చేసేస్తాను. ఫిల్ చేస్తే కనుక మనకి చైన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. నేను అండ్ ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్లో కూడా పెడుతున్నానండి నేను మేక్ చేసిన jewellery items. So and and ఇంకా handmade clips, hair bows అవి కూడా నేను మీకు వీడియోస్ పెడతాను. మీకు ఎవరికైనా కావాలి అంటే కనుక నా నెంబర్కి కాల్ చేయండి. అండ్ ఇందులోనే టూ లైన్స్ త్రీ లైన్స్ ఇది చైన్ ఎలాగా నేను చేశాను, ఎలా మేక్ చేశాను వీడియో కావాలంటే కూడా కింద కామెంట్స్లో పెట్టండి. నేను కన్ఫామ్గా వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో చూసారు కదండి, నేను ఇప్పుడు locket వేసేసుకున్నాను. వేసేసుకుని మళ్ళీ నేను అటాచ్ చేసి ఇంకొక ఎయిట్ బీడ్స్ పంపిస్తున్నాను, అటువైపు మూవ్ చేస్తున్నాను. మూవ్ చేసి అండ్ సేమ్ ఇదే ప్రాసెస్ అనమాట. సో ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంకా లాస్ట్లో ఎలాగా అటు ఇటు ఎలాగా స్టిక్ చేయాలి అంటే ఈ హుక్ ఉంటుంది కదండి, హుక్ అది ఎలా పెట్టాలో కూడా మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు కన్ఫామ్గా చూడండి. ఈ వీడియో కనుక మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి ఇంకా ఎన్నో యూస్ఫుల్ వీడియోస్ పెడతాను మీకు. మీరు కూడా ఇలా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే కనుక ఇలా బీడ్స్తో ట్రై చేయొచ్చు అండ్ హెయిర్ యాక్సరీస్ ట్రై చేయొచ్చు అండి. చూసారు కదండి, మొత్తం నేను లాస్ట్కి ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇంకొక టూ స్టెప్స్ వరకు వేసేస్తే కనుక కంప్లీట్ అయిపోతుంది నాది. వీడియో ఎండింగ్లో మటుకు మిస్ అవ్వకండి అస్సలు.
సో చూసారు కదండి, ఫైనల్గా నాది చైన్ అయిపోయింది. సో ఇప్పుడు నేను లాస్ట్లో ఎలాగ జంప్ రింగ్ ఎలా పెడుతున్నాను అండ్ హుక్ ఎలా పెడుతున్నానో ఒక్కసారి చూడండి, నేను మీకు చూపిస్తాను. ఒక జంప్ రింగ్ తీసుకొని ఆ థ్రెడ్లోకి వేసేసుకోండి. వేసేసుకొని దానికి స్టిక్ అయ్యేలాగా గట్టిగా పట్టుకొని వేయండి. నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో అటువైపు జంప్ రింగ్ చేసేసాను, ఇటువైపు హుక్ ఎలా పెడుతున్నాను చూడండి. ఆల్రెడీ హుక్కి ఒక చిన్న హోల్ ఉంది చూసారు కదా, సేమ్ దానికిలాగే మీరు థ్రెడ్ కొద్దిగా ఎక్కువ పెట్టుకోవాలి, అటు చివర ఇటు చివర. మరి కరెక్ట్గా తీసుకున్నారనుకోండి మనకి ముడేయడం అనేది చాలా కష్టం అవుతుంది అనమాట. సో అందుకని కొద్దిగా ఎక్స్ట్రా పెట్టుకుంటే బెస్ట్. ఏమవుతుంది, ఎక్స్ట్రా ఉంటే కొంచెం కట్ చేసుకుంటాము, మనకి ఎంతవరకు కావాలో అంతవరకే చేసుకుంటాం. బట్ కన్ఫామ్గా ఎక్స్ట్రా అయితే పెట్టుకోండి. చూసారు కదండి, అటు ఇటు నేను ఇలాగ హ్యాంగ్ చేసేసాను. ఇప్పుడు నేను locket కి ఈ ప్లెయిన్గా ఉంది కదండి, కింద రింగ్స్ వచ్చినాయి కదా చూసారు కదా. సో దానికి నేను మీకు గ్రీన్ కలర్ బీడ్స్ చూపించాను కదా, అవి చేస్తాను. ఈ లోపు ఏం చేశానంటే జంప్ రింగ్ ఒకటే ఉంది కదా, ఒక త్రీ ఫోర్ పెట్టుకున్నాను, అంటే హైట్ కోసము. కావాలంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఈ బ్యాక్ చైన్స్ హైట్ కోసము ఆల్రెడీ ప్రీ డిఫైన్డ్ అంటే ఒక త్రీ ఫోర్ లైన్స్ ఉండి ఉంటుంది, three four jump rings attach అయ్యి ఉంటుంది. లేదంటే ఈ పెద్దవాటికి ఏం చేస్తారంటే వాళ్ళు థ్రెడ్ యూస్ చేస్తారనమాట. చిన్న చిన్న చైన్స్కి ఇలాగా హుక్స్ అనేవి పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను locket కి చేస్తున్నాను చూడండి. దీనికి మళ్ళీ మనం ఒక జంప్ రింగ్ తీసుకోవాలి. జంప్ రింగ్ తీసుకుని దానికి ఒక గ్రీన్ కలర్ బీడ్ అండ్ చిన్నవి ముత్యాలవి గుట్టపూసలు ఉంటాయి కదండి, ఆ గుట్టపూసలు కూడా నేను ఒక త్రీ ఫోర్ వేసుకున్నాను. వేసుకుని దానికి అటాచ్ చేశాను అనమాట. అలా చేయడం వల్ల ఏంటంటే locket కొంచెం పెద్దగా అయ్యింది, మరి అదేంటే చిన్నగా ఉంది కదా. సో అలాగా మన చెప్తున్నాను కదండి, మన క్రియేటివిటీ, మన making ఎలా ట్రెండీగా ఎలా చేసుకోవాలి అన్నది మనం బాగా చూసుకుని చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి అవుట్పుట్ అనేది బాగా వస్తుంది. బయట కూడా వాళ్ళు చేసేది ఇదే, ఇలాగే బీడ్స్ అన్నీ తీసుకుని విడివిడిగా తీసుకుని చేస్తూ ఉంటారు. నేను ఫైనల్గా ఇప్పుడు మీకు చూపిస్తాను. అక్కడ నాకు త్రీ వచ్చినాయి కదండి, కొన్ని వాటికి సిక్స్ సెవెన్ కూడా ఉంటాయి locket కి. నేను త్రీ హోల్స్ వచ్చినాయి కాబట్టి నేను త్రీ యాడ్ చేశాను అనమాట. చూసారు కదా, అలా అలా మొత్తం ఇంకా రెండు మిగిలిన రెండింటికి కూడా చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఫైనల్ అవుట్పుట్ అయితే మనకి ఇలా రెడీ అయిపోయింది చైన్ అనేది. ఇప్పుడు లాస్ట్ టాస్క్ అనమాట. అంటే ఆ థ్రెడ్స్ కట్ చేసి ఎలాగా మనము అటాచ్ చేయాలన్నది. ఇప్పుడు థ్రెడ్స్ మనకి ఎక్స్ట్రా ఉన్నాయి కదండి, అదే మెయిన్ టాస్క్. అంటే మెయిన్ అంటే ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఆ థ్రెడ్స్ కనిపిస్తాయి కదండి, మెయిన్ మనము ఆ థ్రెడ్స్ అనేవి కనిపించకుండా చాలా చిన్నగా కట్ చేసుకుని మనము అటాచ్ చేసుకోవాలి. అది అలానే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. దీనికి ఏం చేయాలంటే మనము ఒక దీపం వెలిగించుకోండి, క్యాండిల్ క్యాండిల్ వెలిగించుకుని కొంచెం కొద్దిగా పై వరకు కట్ చేసి, నేను మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం గ్యాప్ ఉంది కదండి, అప్పుడు మనము దాన్ని కాల్ చేసేసి అంటించేయాలన్నమాట. అప్పుడు మనకి ఆ థ్రెడ్స్ అనేవి కనిపించవు. అలాగే ఇప్పుడు మనము త్రీ లైన్స్ అయినా ఫోర్ లైన్స్ అయినా ఎన్ని లైన్స్ అయినా సరే ఇదే ప్రాసెస్ చేసుకోవాలి. అలా చేసుకుంటే కనుక మనకి చైన్ అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే, మీకు హెల్ప్ఫుల్ అయితే కనుక నాది ఛానల్ లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాగే నేను ఎన్నో వీడియోస్ మీకు యూస్ఫుల్గా ఉండే చేస్తూ ఉంటాను. ఈ వీడియో కూడా ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. Bye bye guys, thanks for watching. ఇప్పుడు మనకి చైన్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఒక కవర్లో పెట్టేసుకుంటే కొరియర్కి రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఎంత beautiful green colour chain ready.